మేడం వస్తుంది చూడండి, అదొక మహావృక్షం, పలకల కాడ ఉంది. ఇది 60 ఫీట్లు అండి. ఈ రెండింటి నడుమ ఇక్కడ చామ చెట్టు ఉంది చూడండి, చిన్నగా నిమ్మ చెట్టు ఉంది చూడండి, అది 30 ఫీట్లు అండి. ఇప్పుడు ఈ మామిడి చెట్టుకు అక్కడో మామిడి చెట్టు ఉంది చూడండి. ఈ దానికి అక్కడ ఒకటి మామిడి చెట్టు, అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది చూడండి చిన్నది. ఇవి 60 by 60 నాలుగు. ఇది పొడుగు జాతి. ఆ రెండింటి నడుమ మన చామగడ్డ చెట్టు ఉంది చూడండి, దాని పక్క నిమ్మ చెట్టు ఉంది చూడండి, ఆ నిమ్మ చెట్టు వృక్షం. రండి.
సార్, ఇప్పుడు మీరు చెప్పింది ఒక బాక్స్ అయిపోయిందా సార్?
అదొక బాక్స్ అండి.
ఇది ఒక బాక్స్ కంప్లీట్.
ఇప్పుడు ఈ మామిడి చెట్టు నుంచి మళ్ళీ ఇక్కడ ఓ మామిడి చెట్టు ఉంది చూడండి, ఇది ఒక బాక్స్.
అదొక బాక్స్.
ఈ రెండింటి నడుమ ఈడ ఒక కొబ్బరి చెట్టు ఉంది చూడండి, ఇది ఈడ ఉంది చూడండి కొబ్బరి చెట్టు. 17 బాక్సులు ప్రతి 17 బెడ్లు ప్రతి నెల రోటోవేటర్ కొట్టి కూరగాయలు పెట్టుకుంటాం అన్నట్టు. ఇది మామిడి చెట్టు, మళ్ళీ అక్కడో మామిడి చెట్టు ఉంది, ఆడో మామిడి చెట్టు ఉంది, ఇట్లా ఆడ సెంటర్లో నిమ్మ చెట్టు ఉంది చూడండి.
మనం ఒక్కసారి చేసాం సార్ ఈ ఫైలేర్ మోడల్. ఎన్ని రోజులు వస్తారు ఇది?
ఏది?
ఫైలేర్ మోడల్ బాక్సింగ్ చేసాం. ఎన్ని పంటలు చేయొచ్చు? ఇట్లే కంటిన్యూ చేసి పెట్టాలా?
కంటిన్యూ చేసుకుంటాను. నేనేం చేసిన సార్ అంటే కంటిన్యూ చేసుకోవచ్చు. నేను అవన్నీ యాక్టివ్ ఉండి ఇది ఎందుకు లేదంటే ఇది ఈ నెల అమావాస్య కొరకు పెట్టుకున్నాను, అంటే డిసెంబర్ అమావాస్య కొరకు.
సార్, ఇప్పుడు ఇది ఎట్లా క్లీన్ చేసి
అది మీటర్ గ్రాస్ కట్టర్తోనో ఫస్ట్ కట్ చేసి తర్వాత దాంతో పెట్ చేసి దాంతోనే కెనాల్ కొట్టేది ఉంటుంది.
అవిడితోనే మొత్తం మొత్తం కట్ చేసి వేసి సేమ్ మళ్ళీ బెడ్లు తయారు చేసుకొని మళ్ళీ
బెడ్ చేసుకొని మళ్ళీ
సార్, ఒక బెడ్ అంటే ఒక మోడల్ నుంచి ఎన్ని ఫ్యామిలీస్కి వెజిటేబుల్స్ సప్లై చేయవచ్చు?
క్లియర్.
ఒక్క బాక్స్ ఉంటే 10 ఫ్యామిలీస్కి. ఇది పోయినసారి పసుపు అండి, మళ్ళా మిగిలిపోయి పీకంగా మిగిలినట్టు అట్లనే మేము నో ప్రాబ్లం.
అదే పసుపు కనబడుతుంది సార్ ఇదంతా.
అది అడుగుతూ అవి ఎంత పెరిగితే అంత మంచిది. అది ఇది ఎంత పెరిగితే అంత చెడ్డదండి.
ఇది వయ్యారి రామ, దీన్ని కంట్రోల్ లేదా సార్?
ఇక పీకేయాల్సిందే.
ఏది మంచిది సార్?
మళ్ళీ ప్రతిసారి పెట్టినప్పుడల్లా మనము ఘనజీవామృతం చల్లుతాం కదా, కూరగాయలు వేసినప్పుడల్లా ఘనజీవామృతం చల్లుతాం.
సార్, ఇప్పుడు మీరు ఇల్లేనా సార్ పసుపు తీసింది?
నవధాన్యాలు ఇంకా
సార్, మీరు పసుపు తీసింది ఇల్లేనా?
ఇంట్లోనే ఇంతనే వేసినాం చూడండి పసుపు.
2 lakhs.
మళ్ళా తీయంగా ఏ రంగా మిగిలినది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తీస్తాం.
అదే ఇంకా మిగిలింది కదా ఈసారి మీరు ఇది ఏమన్నా పీట్ లెక్క పెట్టారు లేకుంటే ఎట్లా పెడతారు?
6 ఇంచుల కొట్టి చిన్న ముక్క పెడతా,
6 ఇంచులకు ఒక ముక్క పెడితే ఇవన్నీ అవి 6 ఇంచులకు ఒకటి.
సార్, ఇది ఫ్లవర్ రావాలా?
ఇది విత్తనం ఎట్లా సార్?
ఎందుకని ఫ్లవర్ వచ్చినాకనే తీయాలి కదా?
ఫ్లవర్ వస్తుంది. అట్లేం ఉండదు సార్, కొన్నిటికి flower వస్తుంది, కొన్నిటికి రాదు.
9 months after
9 మంత్స్ తీయాలి సార్.
టైమింగ్
దీని టైమింగ్ 9
సార్. ఇప్పుడు మీరు ఈ లైన్ ఒకటి ఈ లైన్ ఒకటి పెట్టిరా, మళ్ళీ ఇట్లా పెట్టుకోరు.
అంతే పెట్టినా మళ్ళీ దీనిలో కూరగాయలు పెట్టుకో.
కానీ ఇక్కడ నుంచి ఇక్కడ ఇంకో లైన్ పెట్టలే, ఇక ఈ సైడ్ లైన్లో పెట్టిర్రు.
ఇంకా ఆ సైడ్ లైన్లోనే 2 lakhs అమ్మినాం.
విత్తనం ఎట్లా సార్? పసుపు
తీసి మనము సీజన్లో ఇస్తాం సార్.
మీ దగ్గర దొరుకుతుంది సార్?
మా దగ్గర తీసుకోవచ్చు, మన రైతుల దగ్గర ఎవరి దగ్గర తీసుకోవచ్చు.
ఎప్పుడు నాటుకోవచ్చు సార్ ఇది?
ఇది May ending, June first week.
అంతవరకు దాన్ని
సార్ ఇది ఎంత పొడవు సార్ ఇప్పుడు?
ఏది ఇది 120,
ఇది ఎన్ని ఫీట్ల పొడవు? ఇది మీరు మొత్తం పెట్టింది 120 ఫీట్ల పొడవు, వెడల్పు
ఇది 60 60 2 బాక్సులు పెట్టినా నేను.
ఇది 120, ఇది 120, 120 120 రా మీకు 2 lakhs వచ్చినాయి
2 lakhs వచ్చినాయి ఓన్లీ
ఇప్పుడు కొబ్బరి
పసుపు.
ఫస్ట్.
చెట్లు, అరటి చెట్లు ఉన్నాయి సార్, ఇవి తీసేస్తారా? ఇవి
అవి తీసేస్తాం సార్. దీనిలో మంచిది ఉంచుకొని ఇప్పుడు ఇది ఇంకా ప్రిపరేషన్ చేయలే కదా సార్, చేస్తే ఇవన్నీ తీసేస్తాం. అవతలకు పోదానండి. ఇది ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్ మంత్ ప్రిపరేషన్ అండి. ఇది రాదు. దీని పువ్వు
ఇది ఏం చెట్టు సార్ ఇది?
ఏం చెట్టు సార్ ఇది?
వస్తుంది కదా సార్, ఈ పువ్వును కర్రీ వండుకోవచ్చు.
సార్ ఇది నైట్రాన్ ఫిక్స్ చేసారా? ఇది
అది నైట్రోజన్, అది గ్లిసిడియా,
గ్లిసిడియా. ఇది
ఇది అవిస, ఇది నైట్రోజన్, ఇది మునగ, ఇది నైట్రోజన్ ఫిక్సేషన్.
ఇది కూడా నైట్రోజన్ ఫిక్సేషన్ పనిచేస్తుంది.
ఉరం కాలువ సార్ ఇది?
ఇప్పుడు ఇది బయట
ఉరం కాలువనా?
ఇది కాలువ సార్. నేను 120 ఫీట్లకు ఒక కాలువ తీసినాను, ఆ కాలువ
కాలువ తీసి ఉరంలాగా వేస్తారు అన్నట్టు
ఇంకా అంటే వరంలాకేస్తే ఆ నీళ్ళన్నీ ఈయనే ఆగుతాయి.
అక్కడక్కడే వాటర్.
అక్కడ ఇది మొత్తం ఆడ ఉంది చూడండి గుట్ట.
ఓకే
ఇప్పుడు ఈ బెడ్లు నేను డిసెంబర్లో చేసినందుకు పెట్టుకున్నా సార్.
ఓకే.
ఇప్పటిదాకా ఇవి చేసుకున్నాం. ఇప్పుడు ఇవి నాకు అన్ని ఆకుకూరలు రావడం మొదలు పెడతాయి. అవతల ఇప్పుడు వస్తున్నాయి. ఇది రానికి ఇంకొక 15-20 దినాలు నిలబడుతుంది. అది అమ్ముకునే లోపల ఇవి వస్తాయి. ఇది వచ్చే లోపల మనం దీన్ని తయారు చేసుకోవాలి. ఇది ఇంకా తయారు చేయలే. నాకు ఇంకోటి ఆశ ఏముంది, ఆ పసుపు ఉంది కదా ఉండలే, ఇప్పుడు ఎందుకు అది ఒక ఇంచులు 9 ఇంచులు
అన్నారు కదా.
ముంగర ఉన్నాయి.
2.5 పొడుగు, లోతు ఇట్లా యూ ఆకారంగా లాస్ట్ 9 ఇంచులు 10 ఇంచులు వస్తే ఈ మన్నంతా దీని మీదకి వేస్తాం సార్.
అవును, హైట్ దీని అప్రాక్సిమేట్ గా
ఇప్పుడు ఇంకేమైతుంది, ఇంకా మనుషులతో
కొన్నిట్లో 1 ఫీట్ చెప్పారా సార్ మీరు? కొన్నిట్లో 1 ఫీట్ చెప్పారా స్టార్టింగ్ ఏమన్నా?
ఏం 9 ఇంచులు 10 ఇంచులు, కొంతమంది 1 ఫీట్ కూడా తీస్తారు.
లేదు, 2.5.
అదే అదే
కానీ మనకు నేల ఏడు దాకా గట్టిగా వస్తే ఆడదాకా తీసుకోకపోతే మరి 2 ఫీట్లు ఫీటున్నర దిగొద్దు. ఎందుకంటే ఈ వాటర్ ఇది దానికెళ్ళి వచ్చి ఇట్లా పడేటట్టు ఉంటుంది.
అవునవును,
ఇది లోతు ఎక్కువ అయింది అనుకోండి మళ్ళీ మీదికి సరిగా ఇది ఉంది కదా సార్, దీన్ని కట్ చేసి దీన్ని వేసేసి.
అక్కడనే బార్డర్కే పడుతుంది వాటర్, సెంటర్ రాదు వాస్.
కలవలేసారా?
మల్చింగ్ అంటే భూమిని కప్పి పెట్టడం.
కలవలేయాలి,
భూమిని కప్పి పెడితే దాని కింద కలుపు రాదు.
కలుపు రాదు.
కలుపు రాదు.
ఇదేం చెట్టు సార్?
ఇది గ్లిసిడియా అండి, గిరి పుష్పం అంట.
అంటే దీని ఏం కాయలు వస్తాయి ఏమో?
సార్, అది ఇప్పుడు బయట దొరుకుతుంది కదా సార్?
దీనికి ఏం రావు సార్. ఇది ఆ చెట్టుకు నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది సార్ ఈ కింద ఏర్ల ద్వారా.
అచ్చా.
బలానికి.
బలానికి. ఇది మునగ చెట్టు సార్. ఇది ఎంత పెరిగినా ఈ కట్ చేస్తాం అంతే.
కట్ చేస్తుండాలి.
ఇది కానీ వదిలేస్తే ఈ దానిలో మొత్తం కమ్ముకపోతుంది.
నాటు
ఇప్పుడు ఇది ఉంది కదా సార్, ఈ దాన్ని నేను ఇటువంటివి ఒక 10 కలిపి ఒక కట్ట కట్టి దీన్ని 25 రూపీస్కి ఇచ్చుకుంటాం. మునగాకు అమ్ముడు పోతుంది.
అవును, చాలా.
ఇంకా నేను డ్రయర్ తెచ్చుకుంటున్నా సార్, రేపు సోలార్ డ్రయర్. అప్పుడు దీన్ని నేను ఇంకా కరెక్ట్ పౌడర్ చేసి పౌడర్ అమ్ముకోవచ్చు.
పౌడర్ ఇది హైబ్రిడా సార్?
కాదు సార్, నాటే.
నాటేనా? అయితే ఇంత కట్ చేస్తుండాలి, అది మెయిన్.
ఏమన్నా మంచిది పెట్టుకోవచ్చా సార్? అరటి ఎక్కువ
పండ్ల చెట్లు ఈ రెండే పెట్టుకోం సార్, అటు 30 తప్పితే ఇంక వేరే కనిపించట్లే.
ఇంకా దీనికి కాంబినేషన్ అది ఒక్కటే ఉంది అన్నట్టు.
సార్, వేరే కాంబినేషన్ లేదా
మనకు మామిడి చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి.
సార్? అరటికి బొప్పాయికి వేరే కాంబినేషన్ లేదా సార్?
ఇంకా మా గురువులు అదే చెప్పారు, అదే చేసిన.
దానిమ్మ.
దానిమ్మ మీరు వృక్షాలలో పెట్టుకోవచ్చు సార్.
ఓకే, అవును, 30 30.
వృక్షం వస్తే 30 వీటిలలో వృక్షం దానిమ్మ పెట్టుకోవచ్చు, ఉసిరి పెట్టుకోవచ్చు, సీతాఫలం పెట్టుకోవచ్చు, జామ పెట్టుకోవచ్చు, ఇంకేంటి
ఇప్పటికి తీయని సైడ్ల పోటీ పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో తీసేటి అన్ని కట్ చేసేటి మధ్యలో పెట్టుకోవాలి, అంతే. మళ్ళీ కట్ చేసుకోవచ్చు.
ఇది 6 to 7 feets చెట్టు తీసేయటమే.
ఎందుకు ఆ ప్రయోగం చేయలేదు సార్? అన్ని రకాలు పెట్టడానికి ఇక్కడ
ఇవి కావు సార్, ఇవి రూట్ సిస్టమ్ ఇది పద్ధతి అన్నట్టు.
లోపలికి జామ, ఈ అరటి కానీ మునగ కానీ పప్పాయ కానీ రూట్ సిస్టమ్ లోపలికి
అది మీకు ఏంటి సార్ అంటే మనం మోనోక్రాప్లో ఒక నిమిషం సార్, గ్లిసీడియా గిరి పుష్పం సార్ ఒక్కసారి వినండి.
గ్లిసిడియా.
మనం మామిడి తోటలు పెట్టుకొని నిమ్మ తోటలు పెట్టుకొని 5 సంవత్సరాల దాకా ఏం చేయకుండా ఉండే బదులు ఆ లోపట మొత్తం ఈ పంటలన్నీ తీసుకోవడానికి దీనికి ముఖ్య ఉద్దేశం.
అన్ని రకాల పండ్లు, అన్ని రకాల పండ్లు అవి పెట్టుకోనికి ఎందుకు ప్రయత్నం చేయలేదు అనే విషయం అడుగుతాను.
మీరు మామిడి ఇవి మనకు ఇవన్నీ పెరిగే వరకు ఇంకా దాని లైఫ్ తగ్గిపోతుంది.
ఓకే ఓకే,
ఇది 2 years అయిందంటే దీని లైఫ్ అయిపోతుంది.
అవునవును సార్, అయిపోతుంది. అవును,
మనం అవతల ఇవతలు ఇంకా పెరగలేదు అనుకుంటేనే మనం చేసుకుంటాం, లేకపోతే లేదు.
ఓకే.
సార్ ఆఫ్టర్ 2
అది బత్తాయి ఎన్ని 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 సంవత్సరానికి వస్తుంది సార్ పంట?
ఏదేది బత్తాయి ఆడింది సార్, పప్పాయి.
బత్తాయి.
పప్పాయ
అవును, బొప్పాయి.
పప్పాయి 9 months తర్వాత వస్తుంది.
ఇది ఏమిటి?
ఇంకా ఇది 9 months వస్తుంది.
ఇది కూడా 9 months.
ఇంక ఇది మనం పర్పస్ దీన్ని కొట్టేస్తున్నాం కాబట్టి నేను కాయలు అంటే అది
కొట్టేయకుండా అంటే కాయలు ఇస్తుంది.
కాయలు ఇస్తుంది.
అరటి, బొప్పాయ, మునగ 9 months crop.
ఏ కొన్ని వచ్చినాయి అన్ని.
తీసుకెళ్తారా మీరు ఇంటికి? తీసుకెళ్తారా? రోజరీ కావాలి.
అమ్మ మనకు అటు వెళ్తాం ఇప్పుడు మధ్యాహ్నం.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.